హాయ్ దోస్తులు, పొద్దు పొద్దుగాల అయితే మా పొలం దగ్గరికి వచ్చాను. చూడండి ఎంత పచ్చటి వాతావరణము. మా పొలంలో అయితే తాళ్ళు ఉన్నాయి చూడండి. ఈరోజు ఆదివారం కదా, కళ్ళు తాగడానికి చాలామంది వస్తారు, చూపిస్తాను చూడండి. అర్ధగంట తర్వాత మా సత్యక చూసి నవ్వుతుంది చూడు నన్ను, వీడియో తీస్తున్నా అని చెప్పేసి. చూడండి, మనం అనుకుంటాము తాళ్ళెక్కడం చాలా ఈజీ అని చెప్పేసి, ఎంత కష్టపడుతున్నారో చూడండి. మా నాన్న తాళ్ళెక్కేటప్పుడు చెప్పేటోడు, వెనకటికి నాటు వైద్యులు ఆయుర్వేదిక్ శాస్త్రజ్ఞులు ఉంటారు కదా, వాళ్ళు చెప్పేవారంట, వారానికి ఒక్కసారైనా కళ్ళు తాగితే సర్వరోగ నివారణ లెక్క పనిచేస్తుందని చెప్పేసి. వీలైతే కుదిరితే పల్లెటూర్లకి మీరు సిటీలో ఉండేటోళ్ళు ఎప్పుడైనా వస్తే కళ్ళు తాగడానికి ప్రయత్నించండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే విజయవంతంగా దిగి కళ్ళు తీసుకొని వచ్చాడు. ఈరోజు ఆదివారం కాబట్టి
కొంతమంది ఉద్యోగులకు సెలవు ఉంటుంది.
దాంతో చాలామంది కళ్ళు తాగుదామనే ఉద్దేశంతో వస్తారు. కాకపోతే వాళ్ళ దగ్గర లేదు అని అంటే పక్కల దగ్గర వాళ్ళ ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, కొత్త వాళ్ళు వస్తే వాళ్ళకి చెప్తున్నా. ఇక్కడ ఉండేటోళ్ళకి, ఊర్లో ఉండేటోళ్ళకి రెగ్యులర్గా గిరాకీ కొంతమంది ఉంటారు. ఎక్స్ట్రా కళ్ళు కూడా అవుతుంది. కొంచెం లేట్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకో వేరే వాళ్ళ దగ్గర మిగిలితే వాళ్ళని అడిగి తీసుకోండి, ఇబ్బంది పడొద్దు. హ్యాపీగా తాగండి, ఆరోగ్యంగా ఉండండి. చూడండి ఫ్రెండ్స్, మీరు హ్యాపీగా ఫీల్ అయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Satish Goud Goda vlogs. మళ్ళీ కళ్ళ తాడు రైట్.